శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము శ్లోకములు 6 నుండి 9 వరకు. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరస ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ప్రవృత్తం చ నివృత్తం చ జనా న విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసత్యమప్రతిష్టంతే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. అర్జున, ఈ ప్రపంచంలో మనుష్య సముదాయములు రెండు విధములుగా ఉన్నవి. దైవీ స్వభావము కలవారు, ఆసురీ స్వభావము కలవారు. వారిలో దైవీ స్వభావము గలవారి లక్షణముల గురించి నేను ఇదివరకే చెప్పాను. ఇప్పుడు ఆసురీ స్వభావము కలవారి లక్షణాలు చెప్తాను విను అని శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ శ్లోకములలో ఇలా చెప్తున్నారు. అర్జున, అసుర స్వభావము గల మానవులు ప్రవృత్తిని నివృత్తిని తెలుసుకోలేరు. వారిలో బాహ్యాభ్యంతర శుద్ధి ఉండదు, శ్రేష్టాచారము ఉండదు, సత్యభాషణ కూడా ఉండదు. వారు ఈ జగత్తంతా నిరాశ్రయమని, అసత్యమని, పరమాత్మునిచే కాకుండా కేవలము స్త్రీ పురుష సంయోగము చేతనే ఈ ప్రపంచమంతా ఉత్పన్నమవుతోందని భావిస్తారు. ఇటువంటి మిథ్యా సిద్ధాంతముతో వారు బుద్ధి మందగించి అందరికీ అపకారము చేసే స్వభావముతో క్రూర కర్ములుగా ఉంటారు. వారి వలన ఈ జగత్తంతా నాశనమవుతుంది.